ఆదివాసీ హక్కుల పోరాట సమితి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండల కేంద్రంలో కరపత్రాలు ఆవిష్కరించడం జరిగింది. ఈ కరపత్ర ఆవిష్కరణ తుడుందెబ్బ జిల్లా ఉపాధ్యక్షులు వట్టం కార్తీక్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని జిల్లా అధ్యక్షులు సనప కోటేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ ఈ నెల 12, 13, 14 తేదీలలో తుడుందెబ్బ రాష్ట్ర మహాసభలను కొమరంభీం పోరాట పురిటిగడ్డ అయిన జోడేన్ ఘాట్లోని నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ యొక్క సభలను జిల్లాలోని ఆదివాసీలు, విద్యార్థి సంఘం నాయకులు, తుడుందెబ్బ నాయకులు, మహిళా నాయకులు, మేధావులు పాల్గొని విజయవంతం చేయాలని, ఈ మహాసభల ద్వారా పోరాటాల ఫలితం అలాగే ముందు ముందు చేయాల్సిన కార్యాచరణ ప్రకటించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
జిల్లా నాయకులు అందరూ కలిసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఈ కరపత్రాలను రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆదివాసీలు మరి ఈ యొక్క సభలను, మహాసభలను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలకు, ఆదివాసీ సమాజానికి మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఆదివాసీలు ఆ తరుణంలో మరి ఒక్కొక్కటి 1/70 కావచ్చు, పేసా చట్టం కావచ్చు, ఈ చట్టాలన్నీ నిర్వీర్యమైపోతూ ఉన్న ఏజెన్సీలు మరి వీటన్నిటిపైన కూడా మనం అక్కడ ఆదిలాబాద్ జోడెన్ఘాట్ ప్రాంతంలో చర్చించి తర్వాత ఆదివాసీ ఉద్యమాన్ని భద్రాద్రి జిల్లాలో ఉధృతంగా తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ యొక్క సమావేశానికి జిల్లా నుండి, భద్రాద్రి జిల్లా నుండి మహిళా సంఘ నాయకులు, విద్యార్థి సంఘ నాయకులు, అలాగే ఆదివాసీ తుడుందెబ్బ నాయకులు అందరూ కూడా తరలి వచ్చి ఈ యొక్క మహాసభలను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.